Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నుంచి మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను hotel style mysurbonda ఎలా చేయాలో చూపిస్తానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో పుల్లటి పెరుగు ఒక అరకప్పు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఉప్పు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక పెద్ద స్పూన్ జీలకర్ర, ఇందులోనే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి. ఇప్పుడు వీటన్నిటిని విస్కర్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. పెరుగు అనేది బాగా మెల్ట్ అయిపోవాలి. ఆ విధంగా అయ్యేంత వరకు ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాసు వాటర్ వేసేసి ఇప్పుడు దీన్ని కూడా బాగా బీట్ చేసేయండి. ఒకసారి బాగా బీట్ చేసేసి ఇప్పుడు ఇందులో ఒక 2 కప్పుల మైదా అండి. 2 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. మనం ఒక గ్లాస్ వాటర్కి చూసుకుంటూ వేసుకోండి. పిండి లూజ్ అయితే మళ్ళీ ఇంకొంచెం వేసేసి బాగా మన పునుగుల పిండి ఉంటుంది కదండి, అంత గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి. ఇది నేను ఇంకొంచెం వేస్తున్నాను, ఇంకొంచెం పిండి వేసుకుంటున్నాను. నాకు కొంచెం లూజ్గా అయినట్టు అనిపించింది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు చేత్తో చూపిస్తానండి మీకు. ఇప్పుడు మనం గుప్పెట్లోకి తీసుకొని ఇప్పుడు ఇలా ఈ విధంగా పునుగులు అనేవి వేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలోకి పట్టుకొని ఈ విధంగా వేయాలండి. అప్పుడు పునుగులు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా అయ్యేంత వరకు బ్యాటర్ని కలిపి ఇప్పుడు మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కనీసం ఒక గంట పాటైనా నానాలండి పిండి. ఒక గంట తర్వాత నేను ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మన పిండిని చూసుకుందామండి మనం. చూడండి, పిండి అనేది చాలా బాగా పులిసిందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం నీళ్ళు తేమ చేసుకొని చూడండి, నేను చూపించిన విధంగా పునుగులు అనేవి వేసేసుకోవాలండి. చూడండి, నేను ఒక పక్క నుంచి వేస్తుంటే నాకు ఒక పక్క నుంచి జారిపోతుందండి. ఇది ప్రాక్టీస్ అనేది ఉండాలండి. ఈ విధంగా వేయడం వల్ల రౌండ్గా వస్తాయండి పునుగులు అనేవి. మనం మామూలుగా వేస్తే వంకర టింకరగా వస్తాయి. ఇంకా ఈ విధంగానే మొత్తం వేసేసుకోవాలండి.
ఇది కొంచెం మీడియం హీట్లో పెట్టుకొని చేసుకోవాలి. అంత ఎక్కువగా ఉన్న లోపల పచ్చిగా ఉంటుంది, పైన కలర్ వచ్చేస్తుందండి. కొంచెం మీడియం హీట్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చేసుకోండి. కొంచెం కలర్ అయితే వచ్చాయండి. ఇప్పుడు ఇంకొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంక ఇవైతే పక్కకు తీసేస్తున్నానండి నేనైతే. ఇంకా మళ్ళీ ఇంకొన్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇంకొన్ని అయితే వేసుకున్నాను. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా వీటిని కూడా తీసేసుకుందామండి. ఇంకా వీటిని కూడా తీసేసుకొని రెండు వైపులా కాల్చేసుకున్నాం కదా, తీసేసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. చూడండి, మన పునుగులన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. చూడండి, ఇంకా మనం ఈ విధంగా టిప్స్ తెలిస్తే ఇంట్లోనే చాలా క్రిస్పీగా ఇంట్లోనే క్విక్గా కూడా చేసుకోవచ్చండి. బయట కూడా వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో కూడా మనకు తెలియదు కదండి. ఆ ఆయిల్ కూడా కాల్చి ఖాళీ ఖాళీ ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే నేను ఎర్ర చట్నీతో, పుట్నాల చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నానండి. మనకి ఈ విధంగా రెండు చట్నీలతో తింటే హోటల్లో తిన్నట్టే ఉంటుందండి. ఇప్పుడైతే నేను మీకు టేస్ట్ అయితే చూపిస్తానండి ఏ విధంగా ఉందో. చూడండి, ఎంత గుల్లగా ఉందో, లోపల కూడా కొంచెం కూడా పచ్చిగా లేదండి. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడండి. ఎర్ర చట్నీతో, పుట్నాల చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి అండి.